Hi everyone, welcome to DVR Academy. మరి ఈరోజు ఈ వీడియోలో మనం 400+ మార్కులు సాధించే ప్రణాళిక గురించి డిస్కస్ చేద్దాం. మరి 400 మార్కులు సాధించాలంటే ఎలాంటి ప్రణాళికతో పోతే 400+ మార్కులు సాధించుతాం? మనకు చూడండి, ఎంటైర్ స్టేట్లో మనకు మొన్న జరిగిన గ్రూప్ 2 ఎగ్జామ్లో 65 మంది మాత్రమే 400+ స్కోర్ చేయడం అనేది జరిగింది. 400+ స్కోర్ చేయడం జరిగింది. అంటే ఈ టాప్ 65 మంది మరి ఆషామాషిగా 400 మార్కులు వస్తాయంటే అంత ఈజీగా రావు. చాలా చాలా కష్టపడితేనే 400కు పైగా మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ 400 మార్కులు సాధించడానికి ఎలాంటి అప్రోచ్తో వెళ్తే మనం సాధించడానికి అవకాశం ఉంటుందనే అంశాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. వీడియోను ఖచ్చితంగా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం ప్రిపేర్ అవుతున్నాం అంటే చాలామంది ప్రిపేర్ అయ్యి 300 దగ్గరికి వచ్చి 250 దగ్గరికి వచ్చి ఇట్లనే ఆగిపోవడం జరుగుతుంది. మరి జాబ్ సాధించే స్కోర్ చేయడానికి దగ్గరికి రావడం లేదు. ఇంకొకటి, ఈ ఎగ్జామ్స్లో మెయిన్గా లక్ ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది. లక్ ఫ్యాక్టర్ అంటే క్యాస్ట్ ఫ్యాక్టర్ ఉంటుంది. అదేవిధంగా మరి ఆ ఏరియాను బట్టి కూడా మనకు జాబ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ రకాల అంశాలు అనేవి మనకు ఒక ఉద్యోగాన్ని డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే కొంతమందికి 330 వచ్చిన జాబ్ వస్తే కొంతమందికి 380 లేని జాబ్ వస్తుంది. అంటే వేరియస్ ఫ్యాక్టర్స్. కాబట్టి అంటే మెయిన్గా OC and BC, OC candidates, అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్, బీసీబీ మరియు బీసీడి క్యాండిడేట్లు చాలా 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 కష్టపడాలి. అంటే వీళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఓపెన్లో కొట్టడానికే ప్రయత్నం చేయాలి. ఓపెన్లో అంటే ఈ విధంగా మ్యాక్సిమం మార్కులు పేపర్ ఎట్లా వచ్చినా కానీ, అంటే మొన్నట్లాగా పేపర్ వస్తే మళ్ళీ మీరు 400 మార్కులు దాటడానికి ప్రయత్నం చేయాలి. మరి 400 మార్కులు దాటాలంటే మనం నోటిఫికేషన్ వచ్చినాక ఒక నెలలో చదువుతా, 2 నెలల్లో చదువుతా అంటే అయ్యే పని కాదు. మినిమంలో మినిమం 6 నుంచి 7 నెలలు కష్టపడాలి. గట్టిగా చెప్పాలంటే కొత్త వాళ్ళైతే దాదాపు 8-9 నెలలు, 10 నెలలు కష్టపడితేనే ఇది రీచ్ కావడానికి అవకాశం ఉంది. ఈ 10 నెలలు కూడా మనం ఏం చేయాలి, మినిమం రోజు అంటే రోజు ఖచ్చితంగా 8 నుంచి 10 గంటలు, 10 గంటలు అంటే కొత్త వాళ్ళైతే 10 గంటల పైగా కష్టపడాలి. కష్టపడితేనే సాధ్యం కావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడైనా మీరు ఒక్కటే ఆలోచించుకోండి, దీంట్లోకి దిగినామంటే కష్టం అంటే హార్డ్ వర్క్ అనేది చాలా చేయాలి. మీ హార్డ్ వర్క్ లేకుండా నేను ఎన్ని యూట్యూబ్ ఛానళ్ళు అంటే నేను ఎన్ని ప్లాన్ వీడియోలు చేసినా ఎన్ని చేసినా అప్పటి మందమే మీకు మోటివేషన్ ఉంటుంది కావచ్చు. ఈరోజు ప్లాన్ చేసుకొని ఓ 2 రోజులు అమలు చేసి తర్వాత మళ్ళీ పక్క పడేస్తారు. అట్లుండకుండా మీ విజన్ ఏంటిది, మీ గోల్ ఏంటిది, మీ లక్ష్యం ఏంటిది, అదేవిధంగా మీ విజన్ ఏంటిది, ఆ విజన్ను డైలీ మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఒక ఉద్యోగం సాధిస్తే మీరు ఏ స్టేజ్లోకి వెళ్తారు, ఒక గ్రూప్ 2 ఉద్యోగం సాధిస్తే మీ విలేజ్లో కానీ మీ చుట్టాల్లో కానీ అదేవిధంగా మరి మీ ప్రాంతంలో దాదాపుగా మీకు ఒక మీ డిస్టిక్ ఉంటే మీ డిస్టిక్ లెవెల్ మొత్తంలో మీకు ఉండే మరి పేరేంటిది, మీ రెస్పెక్ట్ ఏంటిది అనేది ఒక్కసారి ఊహించుకోండి. మరి ఆ రెస్పెక్ట్ అనేది అంత ఈజీగా వస్తుంది అంటే అంత ఈజీగా రాదు. కాబట్టి ఇప్పటి నుంచైనా దయచేసి ఇప్పటి నుంచైనా కష్టపడడానికి ప్రయత్నం చేయండి. ప్రోక్రాస్టినేషన్ అనేది మానేయండి. కష్టపడంది ఏది సాధ్యం. కష్టపడడంతో పాటు కొద్దిగా స్మార్ట్ వర్క్ కూడా అవసరం. కానీ మీరు హార్డ్ వర్క్ లేకుండా నేను స్మార్ట్ వర్క్ చేసుకుంటా గెటాన్ అవుతా అంటే అది సాధ్యం కాదు. ఎవరికో 10-20 మందికి సాధ్యమవుతుంది కావచ్చు, కానీ అందరికీ అది సాధ్యం కాని పని. కాబట్టి మీరు టాప్లో ఉండడానికి ఒక ప్రణాళికను నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మరి ఆలోపు కొత్తగా DVR academy YouTube channel ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా DVR academy YouTube channel subscribe చేసుకోండి. మరిన్ని వీడియోలు మరింత కంటెంట్ మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు ఏమున్నా కామెంట్ రూపంలో చెప్పండి. అదేవిధంగా మరి ఈ వీడియోను మరి చాలామంది గ్రూప్ 2 కావచ్చు, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మెయిన్గా గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళకు షేర్ చేయండి. ఖచ్చితంగా షేర్ చేస్తే నాకు రీచ్ వస్తే ఆటోమేటిక్గా ఇలాంటి మరిన్ని మోటివేషన్ వీడియోస్ అనేవి నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, మరి టాపిక్లోకి వెళ్ళే ముందు DVR academy TGPSC Group 2 3కి సంబంధించి మెంటర్షిప్ అనేది అందించడం జరుగుతుంది. మెయిన్గా ఎకానమీకి సంబంధించి మెంటర్షిప్ అందించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మేము ఆల్రెడీ గతంలో జనవరిలోనే ఒక బ్యాచ్ను లాంచ్ చేయడం జరిగింది. అది విజయవంతంగా రన్ అవుతుంది. మరి మీకు తెలుసు మెంటర్షిప్ అంటే ఏ విధంగా ఉంటుందంటే, నేను రెగ్యులర్గా క్లాసెస్ చెప్తా, ప్రతి చాప్టర్ చెప్పిన తర్వాత వీక్లీ టెస్ట్లు ఉంటాయి, చాప్టర్ పైన టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్తో పాటు ఆ టెస్ట్లో ఉన్న అంటే ఆ చాప్టర్లో ఉన్న మీకు డౌట్స్ క్లియర్ చేస్తూ డౌట్స్ క్లియరింగ్ సెషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీకు 24/7 అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది. అందుబాటులో ఉంటూ మీకు ఎకానమీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే గ్రూప్ 2 ఎకానమీలో మీరు నన్ను ఫాలో అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని గట్టెక్కించే రెస్పాన్సిబిలిటీ నాది. కాబట్టి నేను మళ్ళీ కొత్త బ్యాచ్ను ప్రారంభించడం జరిగింది. కొత్త బ్యాచ్ మరి TGPSC Group 2 3 Economy classes plus mentorship program అండి. న్యూ బ్యాచ్ ప్రారంభించడం జరిగింది. న్యూ బ్యాచ్ అనేది మరి ఈ రోజే లాంచ్ చేయడం జరిగింది. మరి లాంచింగ్ ఆఫర్గా దీన్ని 499 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది 6 మంత్స్ ప్రోగ్రామ్ అండి. 6 మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఒకవేళ మీరు 1 ఇయర్ ప్రోగ్రామ్ కావాలనుకుంటే, 1 ఇయర్ కావాలనుకుంటే మీరు 799 రూపీస్కే 1 ఇయర్ ప్రోగ్రామ్ను మేము అందించడం జరుగుతుంది. ఇది రేపు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఈ రోజు మరియు రేపు మాత్రమే ఆఫర్ ఉంటుంది. రేపటి తర్వాత దీని వాల్యూ అనేది పెరుగుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. పైసా వసూలు క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా మీకు ప్రామాణికమైన యూపీఎస్సి స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. మీరు నేను ఇచ్చే టెస్టులు రాసి మీరు సరిగ్గా ప్రిపేర్ అయినట్లయితే, అంటే దానికి అనుగుణంగా ప్రిపేర్ అయినట్లయితే మీకు జాబు అంటే ఎకానమీలో స్కోర్ చేయడం అనేది పక్కా, దానికి నాది గ్యారంటీ. కాబట్టి ఎవరైనా కావాలంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. DVR academy app అనేది లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, ఓకే, మనం ఏమనుకుంటున్నాం, 400+ మార్కులు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అంటే 400+ మార్కులు చేయడానికి మనం ప్రణాళికను సిద్ధం చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఈ 400+ మార్కులు చేయాలంటే ఫస్ట్ మనకు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉన్నదనేది తెలియాలి. మరి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉన్నదని తెలియకుండా మనం ప్రిపరేషన్ సాధ్యంగా అంటే సాధ్యమే. ఇప్పుడు ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసినాక చదువుతా, మరి నోటిఫికేషన్ వచ్చినాకనే చదువుతా అంటే గ్రూప్ 2 చదవడం మానేయండి. నేను చెప్పేది అదే. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పినట్టు గ్రూప్ 2 అనేది అంత ఆషామాషి కాదు. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది ప్రారంభించండి. నేనేమంటున్నానంటే ప్రిపరేషన్ ప్రారంభించినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైతే మనకు వెయిటేజ్ ఎక్కువ ఉన్న పేపర్లను వాటి ఆ సిలబస్ను ఫస్ట్ పూర్తి చేయండి. మనకు వెయిటేజ్ ఎక్కువ ఉన్న సిలబస్ ఏంటిది? మనకి ఇక్కడ చూస్తే మనకు వాస్తవానికి paper 3, paper 2, paper 2, paper 3 and paper 4, paper 4 ఈ మూడు పేపర్లు మనకు వెయిటేజ్ ఎక్కువ ఉన్నాయి. ఈ మూడు కలిపి 450 మార్కుల సిలబస్ అండి. 450 మార్కుల సిలబస్. ఈ 450 మార్కుల సిలబస్ను మీరు పాయింట్ టు పాయింట్ చదవండి. అంటే సిలబస్లో ఉన్న అంశాలన్నింటినీ పాయింట్ టు పాయింట్ చదవాలి. అంటే పాయింట్ టు పాయింట్ చదవడం అంటే ఎట్లా? ఇప్పుడు చూడండి, నేను ఏమంటా అంటే ఈ మూడు పేపర్లు అంటే మొదట మీరు చదవాల్సింది ఈ మూడు పేపర్లను చదవండి. ఈ మూడు పేపర్లను ఎట్లా చదువుతారంటే మీరు వాస్తవానికి ఈ మూడు పేపర్లకు నేను ఏమంటున్నా అంటే 4 నెలల సమయం తీసుకోండి. మనకు సమయం ఉంది కాబట్టి 4 నెలల సమయం తీసుకోండి. 4 నెలల సమయం తీసుకోండి. మనకు 4 నెలలు అంటే రోజు 10 గంటలు వేసినండి నేను. అంటే మీ సామర్థ్యాన్ని బట్టి మీరు 8 గంటలు చదివినా ఇంకొక నెల రోజులు టైం తీసుకున్నా పర్లేదు. మనకు దాదాపుగా ఎగ్జామ్ నాకు తెలిసి ఒక 9 నెలల పైన టైం ఉంటుంది, అంతకంటే తక్కువ టైం అయితే ఉండదు. కాబట్టి 4 నెలలు తీసుకోండి, 5 నెలలు తీసుకోండి, మీ ఇష్టం అది. నా ఉద్దేశంలో డైలీ 10 అవర్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. సేఫ్గా మీరు రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మధ్యలో మీకు ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ, అనారోగ్య సమస్యలు వచ్చినా, ఏం వచ్చినా కానీ మీరు ఆ సమస్యల నుంచి అధిగమించి మీ విజయానికి చేరువ కావాలంటే ఇప్పుడే, అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నప్పుడు మీ చేతిలో సమయం ఉన్నప్పుడే ఎక్కువ సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నం చేయండి. డైలీ అంటే డైలీ మినిమం ఒక 10 అవర్స్ చదవడానికి ప్రయత్నం చేయండి. లేదా తక్కువలో తక్కువ మినిమం 8 అవర్స్ అన్నా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇలా డైలీ 8 అవర్స్ చదవడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకు 4 నెలల్లో మొత్తం 1200 గంటల సమయం ఉంటుందండి. అంటే 1200 గంటల సమయం మొత్తం కూడా 3 పేపర్ల పైననే కేటాయించండి. 3 పేపర్స్ పైననే కేటాయించండి. ఆ 3 పేపర్స్లో ఉన్న ఏంటి మనకు పేపర్ 2లో Telangana history and Indian history ఉంటుంది. నేను ఏమంటున్నా అంటే దీనికి ఒక 200 అవర్స్ కేటాయించండి. అంటే 200 అవర్స్ మరి దీంట్లో ఉన్న చాప్టర్స్ మొత్తానికి ప్రణాళిక సిద్ధం చేసుకోండి. అదేవిధంగా పాలిటీకి సంబంధించి పాలిటీ మొత్తానికి 150 గంటల ప్రణాళికను సిద్ధం చేసుకోండి. పాలిటీకి సంబంధించి 150 గంటల ప్రణాళికను సిద్ధం చేసుకోండి. అదేవిధంగా సోషియాలజీకి సంబంధించి 150 గంటల ప్రణాళిక సిద్ధం చేసుకోండి. అంటే ఆల్మోస్ట్ ఈ పేపర్కు 500 గంటల సమయాన్ని కేటాయించండి. 500 గంటల సమయం కేటాయిస్తే మీకు పూర్తిగా ఈ పేపర్లో 120 మార్కులు సాధించే విధంగా, 120కి పైగా కూడా సాధించే విధంగా మీరు ప్రిపేర్ కాగలరు. ఎలా ప్రిపేర్ అవుతారని నేను తర్వాత చెప్తాను. అదేవిధంగా ఎకానమీకి 350 అవర్స్, 350 గంటలు కేటాయించండి. అంటే 300 నుంచి 350 గంటల వరకు కేటాయించండి. తెలంగాణ మూమెంట్కు అంటే ఫోర్త్ పేపర్కు 250 గంటల్లో దాదాపుగా దీన్ని కూడా పూర్తి చేయొచ్చు. మొత్తం ఎన్ని గంటలు అవుతుందంటే 1100 గంటలు అవుతుంది. ఎక్స్ట్రాగా అంటే మీకు ఏదైనా సబ్జెక్ట్లో వీక్ అనిపించినా ఏదనిపించినా ఇంకొక 100 గంటలు ఎక్కడనైనా మీరు కేటాయించుకోండి. అంటే ఎట్టి పరిస్థితులలో ఈ 1200 గంటలు అంటే ఇప్పటి నుంచి కౌంట్ చేసుకుంటే మొత్తం 1200 గంటలు మీరు ఏం చేయాలి, ఈ 3 పేపర్ల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. 1200 గంటలు 3 పేపర్ల మీద మీరు ఎట్లా కాన్సన్ట్రేట్ చేయాలంటే, అంటే చదివే విధానం ఏంటి అసలు? 1200 గంటలు చదవాలంటున్నాం. 1200 గంటలు ఎట్లా చదవాలి, 1200 గంటలను ఎట్లా ఉపయోగించుకుంటే మనం అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతాం. ఈ 1200 గంటలు మనం ఎట్లా ఉపయోగించుకోవాలంటే వాస్తవానికి మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక రోజున అంటే మనం ఏమనుకుంటున్నాం, 4 నెలలు అనుకుంటున్నాం. 4 నెలలు, 4 నెలలు కావచ్చు, 15 రోజులు అటు ఇటు కావచ్చు, ఎట్లన్నా కానీ 15 రోజులు అటైనా పర్లేదు, ఎక్స్ట్రా అయినా పర్లేదు. అంటే మధ్యలో మీకు ఏమన్నా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, ఏదైనా రావచ్చు. 15 రోజులు అటు కానీ ఇటు కానీ ఏదైనా కానీ 4 నెలలు అయితే మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిందే. అంటే ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇదేంటిది మార్చ్ 15, ఈరోజు మార్చ్ 15 నుంచి స్టార్ట్ చేస్తే ఏప్రిల్, మే, జూన్, అంటే జూన్ 15 వరకు మీరు పూర్తి చేయాలి. జూన్ 15, ఏప్రిల్ అంటే ఏప్రిల్ 1, మే 2, జూన్ 3, జూలై అంటే జూలై 15 వరకు పూర్తి చేయాలి. అంటే జూలై ఎండింగ్ వరకు వేసుకున్నా పర్లేదు. దాదాపు మనకు అప్పటి వరకు నోటిఫికేషన్ కూడా రాకపోవచ్చు గ్రూప్ 2. కాబట్టి ఏం చేయాలి, అప్పటి వరకు మనం ఈ 3 పేపర్ల మీద పూర్తి కమాండ్ను సాధించాలి. ఈ పూర్తి కమాండ్ను సాధించాలంటే ఏం చేయాలి మరి?
ఏం చేయాలంటే మరి ఇప్పుడు ఏమంటున్నాం మనం 1200 గంటలు అంటున్నాం. అయితే మరి ఒక రోజును ఏ విధంగా డివైడ్ చేసుకోవాలి? ఒక రోజులో మనం ఏమనుకుంటున్నాం అంటే 10 గంటలు అంటున్నాం. 10 గంటల సమయం అంటున్నాం. ఈ 10 గంటల సమయాన్ని ఏం చేయాలంటే మీరు అంటే నేను చెప్పే ప్లాన్ ప్రకారం చూడండి, 3 + 3 + 4గా డివైడ్ చేయాలి. అంటే 3 గంటలు 3 గంటలు 4 గంటలు. అంటే ఇప్పుడు నేను అంటున్నట్టు ఇప్పుడు ఫస్ట్ మీరు అంటే పేపర్ 2 అండ్ పేపర్ 3ని ప్రారంభించండి. పేపర్ 2 మరియు పేపర్ 3ని ప్రారంభించండి. అంటే పేపర్ 3లో పేపర్ 2లో అంటే 4 గంటలు పేపర్ 3 ఏంటి దేనికి ఇస్తారు? ఎకానమీకి ఇస్తారు. 4 గంటలు ఎకానమీకి ఇస్తారు. 3 గంటలు మరి వాస్తవానికి ఇక్కడ మనకు ఏముంటుంది? హిస్టరీ. 3 గంటలు హిస్టరీకి ఇస్తారు. 3 గంటలు మీరు ఇక్కడ పాలిటీకి ఇస్తారు. ఈ విధంగా ఏవైతే మనం అనుకున్న టైంకు దాదాపుగా ఇదొక 65 రోజుల్లో కంప్లీట్ అయితే, ఇదొక 50 రోజుల్లో మీరు కంప్లీట్ చేస్తారు. ఇదొక 80 రోజులు పడుతుందండి ఖచ్చితంగా. ఎకానమీ మీకు కాంప్రిహెన్సివ్గా ప్రిపేర్ కావడానికి 80 రోజులు పడుతుంది. ఇంకా 80 రోజులు ఎట్లా అంటే ఏ విధంగా అయితే మీ మైండ్లో మొత్తం ఫీడ్ అవుతుంది అనేది నేను చెప్తాను. మరి 80 రోజులు పడుతుంది కావచ్చు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? మనం మిగిలిన సబ్జెక్టులు ఏంటి? ఇక్కడ మిగిలింది ఏంటిది? పేపర్ 2లో ఏం మిగిలింది? సోషియాలజీ మిగులుతుంది. అదేవిధంగా పేపర్ 4 అనేది మిగులుతుంది. ఈ విధంగా ఒకటి కంప్లీట్ అయ్యి అంటే ఫర్ సపోజ్ పాలిటీ కంప్లీట్ అయిన తర్వాత సోషియాలజీ, హిస్టరీ కంప్లీట్ అయిన తర్వాత ఇది ఈ విధంగా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంకేదైనా సబ్జెక్ట్ కంప్లీట్ అయితే దానికి సంబంధించి రివిజన్. ఫస్ట్ అయితే మీరు ఏం చేయాలి, ఈ సబ్జెక్టులను అంటే ఈ సబ్జెక్టులు అంటే మీకు ఏది కష్టం అనిపిస్తే అది స్టార్ట్ చేయండి, లేకపోతే ఏది ఈజీ అనిపిస్తే అది స్టార్ట్ చేయండి. అంటే ఫస్ట్ మీరు మూవ్మెంట్ స్టార్ట్ చేస్తుంటే మూవ్మెంట్ స్టార్ట్ చేయండి. నేనైతే ఇట్లా ఈ విధంగా సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. హిస్టరీలో తెలంగాణ హిస్టరీ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఉంటుంది, రెండు కలిపి నేను ఏమిస్తున్నా దాదాపుగా 200 గంటల సమయం ఇస్తున్నా. మరి ఈ సమయంలో మీరు ఎట్లా చదవాలి? మరి ఒక రోజును ఈ విధంగా డివైడ్ చేయండి అంటున్నా. అయితే మీరు ఏం చేయాలంటే మీరు ఇప్పుడు సబ్జెక్టు చదివేటప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఫర్ సపోజ్ నేనేమంటున్నా అంటే మీరు ఎకానమీని తీసుకుందాం. ఎకానమీలో మనకు 15 చాప్టర్లు ఉన్నాయి. 15 చాప్టర్లు ఉన్నాయి. 15 చాప్టర్లు ఉన్నాయి కానీ ఇంకా మనం డివైడ్ చేస్తే ఇంకొక 2 చాప్టర్లు యాడ్ చేయొచ్చు. ఎందుకంటే మనకు ఫారెన్ ట్రేడ్ కావచ్చు, అదేవిధంగా పబ్లిక్ ఫైనాన్స్ కానీ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఉన్నాయి కొన్ని. అవి రెండు యాడ్ చేసినా కానీ అంటే 15 చాప్టర్లు ప్లస్ స్కీమ్స్ మొత్తం ఒక 17 చాప్టర్లు. అంటే మనం ఇదంతా చదవాలంటే 17 నుంచి 18 వారాల సమయం పడుతుంది. 17 నుంచి 18 వారాల సమయం మనం దేనికి, మనం ఎకానమీకి కేటాయించినాం అనుకుందాం.
లేదా 15 వారాలే కేటాయించడం అనుకుందాం. 15 వారాలు కేటాయించడం అనుకుందాం. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మొదట ఏమన్నా 4 గంటలు ఎకానమీ చదువుతారు. ఫర్ సపోజ్ ఎకానమీలో డెమోగ్రఫీ అనే టాపిక్ను మీరు చదువుతున్నారు. ఈ చదువుతున్న సమయంలో మీరు ఏం చేస్తారంటే ఈరోజు అంటే ఎంత కంప్లీట్ అయిందనేది కాదు, అంటే ఎన్ని పేజీలు తింపినామనే దానికంటే మీ మైండ్లో ఎంత సబ్జెక్ట్ ఎక్కిందనే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది మాత్రం డ్యామ్ షూర్గా గుర్తుపెట్టుకోండి. ఎన్ని అంటే ఫస్ట్ మనకు కావాల్సింది క్వాలిటీగా ఎంత చదువుతున్నాం అనేది ముఖ్యం. నేను ఇన్ని పేజీలు దింపినా ఒంటెద్దు పోకటమైనా ఒకటే చదువుడు చదివినా అంటే కుదరదు. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ప్యాటర్న్లో మనం ప్రశ్నకు సమాధానం ఆన్సర్ చేయాలంటే మనకు ప్రతి టాపిక్ పైన 360 డిగ్రీస్లో అవగాహన ఉండాలి. 360 డిగ్రీస్లో అవగాహన ఉండాలంటే మనం ఏం చేయాలి? టెస్ట్ బ్యాటింగ్ చేయాలి. టెస్ట్ బ్యాటింగ్ అంటే స్లోగా చదువుతూ వెళ్ళాలి. ప్రతి టాపిక్ పైన కమాండ్ను సాధించడానికి ప్రయత్నం చేయాలి. మరి ప్రతి టాపిక్ పైన కమాండ్ను సాధించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం 4 గంటలు చదువుతున్నాం. ఈ 4 గంటలు చదవాలి. ఈరోజు ఫస్ట్ మొదటి రోజు 4 గంటలు చదివి, ఈ 4 గంటలు చదివిన తర్వాత మరో రోజు కూడా మనం ఏం చేస్తాం? 4 గంటలు ఎకానమీకి కేటాయిస్తాం. ఈ 4 గంటలు కేటాయించే సమయంలో మరో రోజు మీరు ఏం చేయాలంటే ఈరోజు చదివిన టాపిక్ను ఒక హాఫ్ అన్ అవర్ అన్నా, హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయినా పర్లేదు, 1 అవర్ అయినా పర్లేదు. మరి ఇంతకుముందు రోజు 4 గంటలు చదివిన దాన్ని 1 అవర్ చదివినా పర్లేదు. 4 గంటలు దీనిపైన ఫోకస్ చేయండి. 4 గంటలు దీనిని చదవండి. 4 గంటలు దీన్ని చదవండి. సరే, 4 గంటలు అంటే 1 అవర్ దీన్ని చదవండి. చదివితే ఏమైందంటే ఆటోమేటిక్గా మీకు ఈరోజు గుర్తుంది అంటే ఈరోజు ఒక 50% గుర్తుంటే మళ్ళీ మీకు ఏమవుతుందంటే ఇంకో మరో రోజుకు పోయే వరకు మర్చిపోతారు. దీన్ని ఆటోమేటిక్గా గుర్తుంచుకుంటారు. ఈ విధంగా మనం ఏం చేస్తాం, మనం అంటే నేను ఇచ్చే ప్లాన్ ప్రకారం అయితే వారానికి ఒక చాప్టర్ అంటే ఎకానమీని వారానికి ఒక చాప్టర్ను నేను మెంటర్షిప్లో భాగంగా ఇస్తున్నాం. అదేవిధంగా టెస్ట్ పెడుతున్నాం. మరి ఈ విధంగా అయిపోయిన తర్వాత మరి వారం ఎండింగ్లో మరి ఏమవుతుందంటే 6 రోజులు చదువుతారు. 6 రోజులు మీరు చదవాలి. 6 రోజుల్లో దాదాపుగా ఈ చాప్టర్ను పూర్తి అయ్యే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. 6 రోజుల్లో మరి చాప్టర్ పూర్తి అయిన తర్వాత మరి ఏడవ రోజు ఒకరోజు మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ 6 రోజులు ఏదైతే మీరు చదివిందో మళ్ళా ఈ 4 గంటల్లో ఈ 6 రోజులు చదివిన దాన్ని పూర్తి చేయాలి. మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేయాలి.
మళ్ళొకసారి రివిజన్ చేసినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా మీకు సబ్జెక్ట్ పైన చాలా చాలా కమాండ్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే 4 గంటలు పట్టచ్చు, 5 గంటలు పట్టచ్చు, అంటే 6 రోజులు తీసుకొని అవసరమైతే ఇంకా 2 రోజులు ఈ చాప్టర్ పైనే మీరు చేయండి. ఏం చేయాలి, ఇక్కడ కాన్సెప్ట్ ఏంటిది, మీరు చదివిన దాన్ని పర్ఫెక్ట్ చదవాలి, 360 డిగ్రీస్లో చదవాలి, మరి ఎట్లా క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేసేటట్టు ఉండాలి. మరి ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తున్నాం అంటే నార్మల్గా ఏం చేయాలి, టెస్ట్ రాయాలి. టెస్ట్ కూడా ప్రామాణికమైన టెస్టు, ఏదైతే మీరు ఏదైతే చదివిల్లో ఆ చదివిన దానిలో నుంచి టెస్ట్ రాయడానికి ప్రయత్నం చేయాలి. అంటే DVR academy ఇప్పుడు మెయిన్గా ఎకానమీకి మాత్రం స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ఫ్యూచర్లో మిగతా ఈ మూడింటికి కూడా ఈ ప్రణాళికతోటి టెస్ట్ సిరీస్ లాంచ్ చేద్దామని అనుకుంటున్నాం. ఎవరైతే మనకు గ్రూప్ 2కు అంటే గ్రూప్ 2 సాధించిన వాళ్ళు, నేను ఎకానమీ ఫ్యాకల్టీని ఆటోమేటిక్గా నేను చేసేటి నేను చేస్తా. మిగతా సబ్జెక్టులకు సంబంధించి గ్రూప్ 2 మొన్న రీసెంట్గా సాధించిన వాళ్ళు మరి నా యొక్క స్టూడెంట్సే, వాళ్ళు మంచి పట్టుదలతో ఉన్నారు. మేము కూడా మెంటర్షిప్ ఇస్తాం సార్, మేము కూడా టెస్టులు సిద్ధంగా చేస్తాం, అంటే మెంటర్షిప్ ఇస్తూ మరి ప్రిపేర్ చేపిస్తాం అని ఉన్నారు. కాబట్టి మేము ఫ్యూచర్లో ఈ కోర్సు కూడా పూర్తిగా ఈ 3 పేపర్ల పైన కాన్సన్ట్రేట్ చేస్తూ మీకు బుక్స్ ఇస్తూ, అదేవిధంగా ప్రిపరేషన్ ఏది ప్రిపేర్ చేయాలి అంటే బుక్స్ ఇస్తూ అంటే బుక్స్ మేమే రిఫర్ చేస్తూ, అదేవిధంగా ఏ విధంగా ప్రిపేర్ కావాలని చెప్తూ వాటికి సంబంధించి ప్రామాణికమైన ప్రశ్నలతో టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చూడండి, ఈ విధంగా మీరు టెస్ట్ రాయాలి. ఈ టెస్ట్ రాసిన తర్వాత అంటే ఇప్పుడు ఏం చేస్తారు, ఈ డెమోగ్రఫీ అనే దానిపైన టెస్ట్ రాస్తారు. టెస్ట్ రాసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఆ టెస్ట్లో మీరు ఎక్కడ మిస్టేక్స్ చేశారు మళ్ళొక్కసారి దాన్ని రీకాల్ చేయాలి. దాదాపుగా 3-4 టైమ్స్ వీక్లీ ఒక చాప్టర్ పైన మీరు రివిజన్ చేసినప్పుడు మీకు సబ్జెక్ట్ అనేది చాలా చాలా గుర్తుండడానికి అవకాశం ఉంది. ఇట్లా ఈ విధంగా అంటే మీరు ఏం చేస్తారు, ఒక నెలలో ఏం చేస్తారు, దాదాపుగా 4 చాప్టర్లు, నెల కావచ్చు, నెల కంటే ఒక 2 రోజులు అటు ఇటు కావచ్చు, ఎక్కువ కావచ్చు, 4 చాప్టర్లు పూర్తయితే, 4 చాప్టర్లు పూర్తయిన తర్వాత ఒక వారం రోజులు మళ్ళీ ఏం చేయాలి, మరి వాస్తవానికి ఈ 4 చాప్టర్లు మళ్ళీ రివిజన్ చేయాలి. అట్లా చదివినప్పుడు, ఇగో ఈ విధంగా చదివినప్పుడు మీకు సబ్జెక్టు పైన పూర్తి పట్టు సాధించడానికి అవకాశం ఉంటుంది. నిన్నట్టు 12 అంటే 1200 గంటలు టార్గెట్ పెట్టుకోండి. 1200 గంటలు కాదు, ఇంకొక 200 గంటలు కాదు, ఇంకొక 300 గంటలు కావచ్చు, ఎన్ని గంటలు అన్నా కానీ మీ టార్గెట్ ఏముండాలి, ఈ 3 పేపర్లలో మీరు 120, 120, 120 అంటే ఈ 3 పేపర్లు కలిపి 360 మార్కులు తక్కువలో తక్కువ కావచ్చు. మరి మొన్న వచ్చినట్టు పేపర్ వస్తే 350 మార్కులు కావచ్చు టార్గెట్ చేయండి.
టార్గెట్ చేస్తే ఏమైందంటే ఆల్మోస్ట్ 4 నెలలు అనుకున్నది 5 నెలలు కంప్లీట్ అయినా పర్లేదు. 5 నెలలలో మీరు ఈ 3 పేపర్లు కంప్లీట్ చేస్తే నెక్స్ట్ మిగతా సమయంలో మీరు రివిజన్ చేస్తూ మిగతా జిఎస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఆటోమేటిక్గా దాంట్లో ఒక 80 కొట్టగలిగితే మీరు అనుకున్న దానికంటే 400 కంటే ఎక్కువ స్కోర్ చేస్తారు. ఒకవేళ అటు ఇటు అయినా కానీ మరి అన్ని కలిపి మీకు జాబ్ వచ్చే స్కోర్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ విధమైన ప్రణాళికతోటి ముందుకెళ్ళడానికి ప్రయత్నం దయచేసి. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరు చదివే విధానాన్ని మార్చుకోండి, చదివే విధానాన్ని మార్చుకోండి, టెస్టులు రాయండి. ఎప్పుడైతే మీరు ఇప్పుడు ఈ విధమైన ప్రణాళికతోటి 4 నెలలైనా 5 నెలలైనా పూర్తయితే ఒక నెల 2 నెలల్లో జిఎస్ కూడా కంప్లీట్ చేస్తారు. మీరు జిఎస్ ఒక నెల పట్టచ్చు, నెల 15 రోజులు పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 7 నెలలు. ఇంకొక అవసరమైతే మనకు 9 నెలల్లో ఎగ్జామ్ ఉందనుకున్నా ఇంకొక 2 నెలల్లో మనకు సమయం ఉంటుంది. ఈ 2 నెలల్లో మనం ఏం చేయాలి, ఇప్పుడు ఇప్పటిదాకా ప్రిపేర్ అయ్యి రివిజన్ చేసి ఉన్నాం కాబట్టి తర్వాత గ్రాండ్ టెస్టులు రాసుకోవాలి. ఆ 2 నెలలు గ్రాండ్ టెస్టులు రాసుకుంటూ వెళ్తే మన స్కోర్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అందుకే గ్రూప్ 2 అనేది లాంగ్ టర్మ్ ప్రణాళిక చేయాలనేది. అందుకే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ తోటి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ప్లాన్ ఏ విధంగా ఉందో చెప్పండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నా తరఫున మరి తప్పులైనా సార్ ఈ విధంగా కాబట్టి నీకు ఇట్లా బాగుంటుందని చెప్తే మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. మెయిన్గా సిలబస్లో, అంటే సిలబస్లో ఏది ఉందో అదే చదవండి. అదేవిధంగా ఒకే పుస్తకం, ప్రతి సబ్జెక్టు ఒకే పుస్తకాన్ని తీసుకోండి. ఆ పుస్తకాన్ని మాత్రమే పర్ఫెక్ట్గా చదవండి. 10 పుస్తకాలు 5 పుస్తకాలు చదవకండి. ఒక మెంటర్ అంటే మెంటర్షిప్ పొందాలనుకుంటే ఎవరినైనా ఒకరినే మంచోళ్ళని తీసుకోండి. కాబట్టి ఈ విధంగా మీరు విజయం సాధిస్తారని కోరుకుంటారు. ఇంకోటి అంటే సిలబస్ను రీఅరేంజ్ చేసుకోండి. చాలా సిలబస్ అనేది మనకు ఏంటంటే ఒక దాంట్లో ఉన్న సిలబస్ మరో దాంట్లో ఉంది కాబట్టి ఆ సిలబస్ను రీఅరేంజ్ చేసుకోండి. ఆ రీఅరేంజ్ చేసిన సిలబస్ కాపీ అనేది మా వాళ్ళు రీఅరేంజ్ చేయడం జరిగింది. ఆ రీఅరేంజ్ చేసిన సిలబస్ కాపీ అనేది మీకు నేను టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తాను. మొత్తం సిలబస్ అంటే ఎక్కడ ఏం చదవాలి, ఏ విధంగా చదవాలనే సిలబస్ మొత్తం ప్రతి టాపిక్తో సహా సిలబస్ కాపీ అనేది నేను మీకు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. టెలిగ్రామ్ ఛానల్లో DVR academy Telegram ఛానల్లో జాయిన్ కండి, మీకు ఆ సిలబస్ కాపీ పొందడానికి ప్రయత్నం చేయండి, ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి ఇది మొత్తం కూడా ఈ ప్రణాళికకు సంబంధించిన సమాచారం. ఇప్పటికైనా లైక్ కొట్టకుంటే వీడియోకి లైక్ కొట్టండి. మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో, మోటివేషన్ వీడియోస్ కావాలన్నా, సబ్జెక్ట్ పైన మరి వీడియోస్ కావాలన్నా, ఏం వీడియోస్ కావాలనో మీరు కామెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేయండి. మరి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిలా ఈ 4 నెలలు మీరు ఖచ్చితంగా చదువుతారా? చదువుతా అంటే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అని మీరు కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే అండి, thank you అండి. అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచైనా మీ ప్రిపరేషన్ను కొనసాగిస్తారని, మీరు టాప్లో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.